చూడండి ఎన్ని ఘనం టమాటాలు, అసలు టమాటాల సైజు ఇదిగోండి. ఆర్గానిక్గా పెంచుకుంటే ఇంకో ఇలా ఉంటుంది. ఇదో చూడండి సైజ్ చూడండి. నేను మీ మధు, welcome to Madhu. ఈరోజు మనము టమాటా హార్వెస్ట్ చేసుకుందాం. ఫస్ట్ ఇదిగోండి ఒక్కసారి చూడండి, ఇక్కడ ఏమన్నా పెద్దగా అయి పగిలిపోతున్నాయి. ఇదిగోండి, ఇంతకన్నా ఆనందం ఏముంటుంది చెప్పండి ఒక గార్డెనర్కి. ఇగో ఎన్ని ఘనం చూడండి ఇవన్నీ. ఇది నేను ఎందుకు ఈరోజే వీడియో తీస్తున్నాను, ఎందుకు ఇప్పుడే తెంపుతున్నాను అని అంటే, రేపు మా ఇంట్లో క్రిస్మస్, మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను నేను. అక్కడ మొత్తం కంప్లీట్ మన ఆర్గానిక్ వెజిటేబుల్సే, అంటే కొత్తిమీర, టమాటా ఇవే యూజ్ చేద్దాము అన్నట్టు ఈరోజు ఇది చేస్తున్నాను. ఈసారి ఎవ్వరికి పంచట్లేను నేను, అన్నీ మనకే. ఎందుకంటే లాస్ట్ టైం అన్నీ రాలేవు. కానీ అసలు ఈసారి ఇది చూడండి, ఇంకో సైజ్ చూడండి ఎంత పెద్ద పెద్దగా. ఇంకో కనీసము ఎన్ని కిలోలు ఉంటాయి ఇవి? ఎన్ని ఉంటాయి కృష్ణవేణి ఇవి? మూడు కిలోలు ఉంటాయా? ఆహా, రేపు మన హో గెస్ట్లకు అందరికీ ఆర్గానిక్గా చేసి పెడతాం. ఇదిగోండి చూడండి, అసలు ఇది టమాటా కాదు, అది ఫ్రూట్ ఉంటుంది చూడండి అట్లా.
యాపిల్ లెక్కలు ఉంది.
యాపిల్ కూడా అంత పెద్ద ఉండదు నాన్న. ఇది జస్ట్ ఒక్క ఒక్క ఇంకో ఈ టబ్బులది, ఈ ఒక్క టబ్బులయ్యే. ఇదిగోండి ఇన్ని గణం. అటు సైడ్ కూడా తెంపేసాయి కృష్ణవేణి, ఫాస్ట్ ఫాస్ట్ అయిపోతుంది, అస్సలు టైం లేదండి. ఇంకో ఇవి కొన్ని ఇంట్లోనే విత్తనాలకని పెట్టేసినాము. ఇదిగోండి ఇవే మళ్ళీ మనకు వచ్చేసాయి, ఎందుకంటే ఇవి చాలా మంచి ఇవి. వీటిని విత్తనాలు అయితే అస్సలు వదులుకోను నేను. వీటినే మనము కంటిన్యూ చేస్తూ ఉన్నాము. ఇంకో ఇంట్లో టమాటాలు ఇంట్లో అందులో కొత్తిమీర అవి వేసాం.
ఇంకొక బుట్ట, ఇంకేదన్నా వేరే బుట్టు లాంటిది. ఇంకా అక్కడ టమాటాలు ఉన్నాయి చూడు. చూడండి మెంతం ఎంత ఘనం మెంతం వచ్చింది మనకు. ఈరోజు మనము మెంతం హార్వెస్ట్ చేద్దాము. మెంతం హార్వెస్ట్ చేద్దాము. చాలా వచ్చింది మెంతెము, కాకపోతే నేను కొంచెమే చేస్తున్నాను. నాకైతే ఒక పొలంలా తీస్తున్న ఫీలింగే ఉంది. చూడండి, మస్తు క్రేజీ ఉంది ఫీలింగ్. వావ్, చూడండి చలికాలము ఎంత బాగా వస్తుందో మనకు. ఇదిగో మా మమ్మీ అయితే మస్తు హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక చూడండి మనకు రైతులకు ఏం డిఫరెన్స్ ఉంది చూడండి ఎంత. ఇంకా కొంచెం ఉంది, అది సరిపోతుంది మాకు. ఇది ఇంతగానం. ఇంకా ఇంకా ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి. ఇదిగో ఇప్పుడు మనం కొత్తిమీర కొత్తిమీర తెంపుకుందాం. టమాటా. ఇప్పుడు మనము కర్రీస్లలో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంది, కొత్తిమీర లేనిది అసలు కర్రీ ఉండదు. ఇదిగోండి కొత్తిమీర చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు మనం కొత్తిమీర హార్వెస్ట్ చేద్దాము. ఆహా, తెంపుతా ఉంటేనే ఎంత మంచి స్మెల్ వస్తుంది. వస్తుందా? చెప్పాలి కదా మళ్ళా స్మెల్ వస్తుందని. ఆహాహాహా, వావ్. ఎంతైనా కానీ మన ఇంటి పంట ఇంటి పంటనేనండి. ఏం మందులు లేకుండా అసలు కొట్టకుండా. ఆహా, ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది. దీంట్లో తోటకూర ప్లస్ కొత్తిమీర రెండు ఉన్నాయి. జస్ట్ నేను కో బాబా ఇదిగో వావ్, సరిపోతుందండి, ఇంతగానం ఉంది. ఇంకా అక్కడ పెట్టు. చూడండి ఇవి ఎంత బాగా వచ్చినాయో. వావ్. ఈ పింక్ డార్క్ పింక్, ఇది కొంచెం లైట్ పింక్, తర్వాత ఇది వైట్. వైట్లోనే మీకు పింక్ షేడ్ వచ్చింది చూడండి. మన ఇది ఇది మళ్ళా తర్వాత ఇక్కడ మళ్ళా చిన్న దాంట్లో ఇదిగోండి, ఇది వేరే బంతులు. అసలు మన మొత్తం గార్డెన్ అంతా ఫుల్ బ్లూమింగ్లో ఉంది. ఇంకా చూడండి ఇక్కడ టమాటాలు కూడా ఎన్ని ఒక్క చెట్టుకు ఇదిగోండి గుత్తులు. వంకాయలు వస్తున్నాయి మనకు మంచిగా. ఇదిగోండి తెల్ల వంకాయలు వస్తున్నాయి. ఇదిగోండి ఇక్కడ కొత్తిమీర ఉంది, ఇంకా సరిపోతుంది మాకు, చాలా వెళ్ళింది. ఇదిగోండి ఇవంతా మళ్ళీ మనం యూజ్ చేసుకుందాం. నెక్స్ట్ ఇంకో అల్లం చూడండి ఎట్లా పైకి తేలుతుందో. ఈ అల్లం ఇప్పుడు కాదండి, ఇది నేను చెప్పండి గెస్ చేయండి ఎప్పుడు. న్యూ ఇయర్ అంట, న్యూ ఇయర్కి కాదు అది. అది నేను మామిడికాయ మామిడికాయ పచ్చడికి ఈ అల్లం వాడతాను నేను. అసలు లాస్ట్ టైం సమ్మరే అనుకున్నాము, అది వీలవ్వలేదు. సో ఈసారి ఇక్కడ అక్కడ పసుపు ఈసారి మనదే, మళ్ళీ తర్వాత అల్లం కూడా మనదే. ఇదిగోండి మళ్ళీ ఇవి వచ్చేస్తున్నాయి చూడండి. క్యాబేజ్, ఇంకా చాలా. ఇగో మునక్కాయలు ఎన్ని వచ్చినాయి చూడండి మనకు. ఇట్లా ఫుల్ ఫుల్ మంచిగా మనం కష్టపడ్డందుకు చాలా వచ్చినాయి అనుకోండి, హ్యాపీగా అనిపిస్తుంది మనకు. ఇవన్నీ నిమ్మకాయలు చూడండి, ఎంత చిన్న చెట్టుకు ఎన్ని నిమ్మకాయలు, అదిగోండి ఫుల్ నిమ్మకాయలు. ఓకే అండి, బాయ్. కూరగాయలు అమ్ముతున్నా. ఇదిగోండి మనకు చాలా రోజుల తర్వాత వచ్చిన హార్వెస్ట్. ఎంత సైజ్ చూడండి. ఇంకా టమాటాలు.
టమాటాలు ఒక త్రీ కేజీ అట్లా ఉంటాయి. బుట్ట నిండా మనకు ఫ్రెష్ కొత్తిమీర, ఫ్రెష్ మెంతం. ఇది మన మధుస్ మ్యాడ్ గార్డెన్లో. ఇదేమో మొన్న క్రిస్మస్కి డెకోర్ చేసినాము, ఎందుకంటే మన మధు స్మార్ట్ గార్డెన్లో కూడా డెకోర్ ఉండాలి అనేసి అని. Christmas first celebration, first year celebration ఇది. సో ఇదండి మన వీడియో. మీకు నచ్చినట్టయితే like, share, subscribe to Madhu Smart Garden. అందరికీ happy Christmas, merry Christmas, bye.